Hi, welcome back to my channel. Itsniha. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసినట్టయితే, hi, this is Niharika. I'm back with another vlog. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే, వీకెండ్ మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాము మేము. మీకు ఆల్రెడీ తెలిసిందే, నేను ప్రతి వీకెండ్ మా మమ్మీ వాళ్ళ ఇంటికి వస్తున్నానని. సో ఈ వీకెండ్ స్పెషల్ ఏంటంటే Kridhnasthami ప్లస్ కాళహస్తిమి, లైక్ మండే పడింది కాబట్టి మా ఇంట్లో మళ్ళీ పూజ అనేది చేస్తున్నారు, రుద్రాభిషేకం. సో ఈ పూజ ఎప్పుడు క్యాప్చర్ చేయలేదు కాబట్టి ఈ పూజ క్యాప్చర్ చేసి మీకు చూపిస్తున్నాను. ఏంట్రా బాబు మళ్ళీ పూజతోనే వచ్చానని అనుకోకండి, మా ఛానల్లో ఎప్పుడు పూజలు వీడియోలు ఎక్కువైపోయినాయి కదా. ఎందుకంటే మా ఇంట్లో నిత్యం పూజలు చేస్తూనే ఉంటామండి. లైక్ మా మమ్మీ, మా తమ్ముడు ఏదో ఒక పూజ చేస్తూనే ఉంటారు. అండ్ ఆ రోజు నాకు స్పెషల్ డే, లైక్ Kridhnasthami, నాకు నా కృష్ణుడు ఫేవరెట్ గాడ్ మాట. అండ్ రికార్డ్ ఏంటంటే నేను 4 o'clockకే లేచి చాలా టెంపుల్స్కి వెళ్ళాము. కానీ నేను ఓన్లీ కృష్ణుడిది మాత్రమే క్యాప్చర్ చేశాను. Because already ఇంత ముందు వెళ్ళినప్పుడు ఆ టెంపుల్స్ క్యాప్చర్ చేశాను కాబట్టి I have not captured. So ఆ రోజు నేను రెడీ అయిపోయి మార్నింగ్ కృష్ణుడి గుడికి వెళ్ళాను. వైజాగ్లో ఇస్కాన్ టెంపుల్ ఉంది కదా, అంటే కొత్తది కాదు, పాత ఇస్కాన్ టెంపుల్కి మేము వెళ్ళాము. మేము అర్లీగా వెళ్ళడం వల్ల మాకు క్రౌడ్ ఏమి ఎక్కువ అనిపించలేదు. చాలా బాగా దర్శనం అయింది, చాలా ఫాస్ట్గా కూడా అయిపోయింది. అంత ఫాస్ట్గా వెళ్తే అంత ఫాస్ట్గా దర్శనం అవుతుంది అనమాట, లైన్లో నుంచోవాల్సిన అవసరం లేదు. సో మా దర్శనం ఫాస్ట్గా అయిపోయింది. నేను అవుట్ఫిట్ రెడీ అవ్వడం, నా అవుట్ఫిట్ డీటెయిల్స్ అవేమీ నేను క్యాప్చర్ చేయలేదు. Because outfit నాది కాదు, మా సిస్టర్ది. జ్యువెలరీ కూడా నాది కాదు, మా సిస్టర్ది. నేను ఇన్స్టాగ్రామ్లో పెట్టినప్పుడు చాలామంది అడిగారు డీటెయిల్స్ ఇమ్మని, ఇదే డీటెయిల్స్, నాది కాదు, మా సిస్టర్ది. సో తర్వాత అయిపోయిన తర్వాత, దర్శనం అయిపోయిన తర్వాత మేము బెల్లం వినాయకుడి గుడికి వెళ్ళాము. అది క్యాప్చర్ చేయలేదు, ఆల్రెడీ ఇంత ముందు వ్లాగ్లో తీసాను కాబట్టి. సో ఈ వ్లాగ్లో నేను క్యాప్చర్ చేయలేదు. ఆ తర్వాత మేము ఆ రోజు అసలు ఏంటో తెలీదు, క్లైమేట్ చాలా అంటే చాలా బాగుంది, వైజాగ్ క్లైమేట్. సో మార్నింగ్ బీచ్కి వెళ్ళాము. బీచ్ రోడ్లో కూడా కృష్ణుడిది ఇలాగ థీమ్ ఉంటుంది కదా, సో అది వెళ్ళాము. నాకైతే చాలా చాలా నచ్చింది, చాలా పీస్ఫుల్ అనిపించింది ఆ రోజు. అర్లీగా లెగడం వల్ల, టెంపుల్కి వెళ్ళడం వల్ల, టెంపుల్ నుంచి బీచ్కి ఇలా రావడం మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది. అండ్ మేము కొన్ని పిక్స్ తీసుకున్నాం. బీచ్ రోడ్లో లైక్ కెమెరాస్ ఉంటాయి చూసారా, ఫోటోగ్రాఫర్స్. సో వాళ్ళతో కొన్ని పిక్స్ తీసుకున్నా, అవి ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేశాను చూడండి. అండ్ మేము వెళ్ళిపోతున్నప్పుడు ఇక్కడ కూడా క్రౌడ్ ఎక్కువైపోయింది. ఈ ప్లేస్కి మేము ఫస్ట్ టైం రావడం, అండ్ నేను వైజాగ్లో పుట్టి పెరిగి నేను ఫస్ట్ టైం రావడం, మాకు తెలియదు. రీల్స్లో చూసి, మా హస్బెండ్ కూడా రీల్స్లో చూసి ఈ ప్లేస్కి వెళ్దామని అక్కడ కనుక్కొని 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 వచ్చామన్నమాట. ప్లేస్ అయితే చాలా బాగుంది, మాకు చాలా ప్రశాంతత ఇచ్చింది చెప్పాలంటే. సో ఇక్కడ ఇది మార్నింగ్ అంతా ఇక్కడే టెంపుల్ దగ్గర, టెంపుల్ అయిపోయిన తర్వాత బీచ్ రోడ్లోనే ఉండిపోయి కొంతసేపు టైం స్పెండ్ చేసేసి టిఫిన్ తినేసి ఇంకా ఇంటికి వెళ్ళాము. మా తమ్ముడు పూజ అయితే స్టార్ట్ చేసేసాడు. ప్రతిసారి మా తమ్ముడే చేస్తాడు ఏంటని అనుకుంటారా మా ఇంట్లో, అఫ్కోర్స్ వాడే చేస్తాడు, వాడికి పూజలు ఎక్కువ చేయడం ఇష్టం కాబట్టి. నేను జస్ట్ వెళ్ళి దండం పెట్టుకుంటా, ఫోటో తీసుకుంటా, అంత ఎక్కువసేపు కూర్చోలేను, ఎప్పుడో రేర్. అంత ఇంతకుముందు ఎలాగో ఎక్కువ పూజలు చేస్తాం కాబట్టి ఇప్పుడు నేను రెస్ట్ తీసుకుంటున్నాను అనమాట.
మా మమ్మీ కూడా పెద్దోళ్ళు కదా, వయసు అయిపోతుంది కాబట్టి తను కూడా కూర్చోలేదు. సో మా ఇంట్లో ఏం పూజ అయినా పంతులు గారు, ఆ పంతులు గారే వస్తారు. పంతులు గారిని పిలిపించుకొని మేము పూజ చేయించుకుంటాము. ఏ పూజ అయినా కాదనకుండా మా ఇంట్లో లైక్ స్టార్టింగ్ నుంచి ఆయనే వస్తారన్నమాట. సో ప్రతి పూజ ప్రతి పండగ ఆయనతోనే మేము స్టార్ట్ చేయిస్తాం అన్నమాట. మాకు చాలా నమ్మకం ఆయన అంటే కూడా. సో అండ్ ఆ డెకరేషన్ అంతా మా డాడీ చేశారు. ఆల్రెడీ తెలుసు మా డాడీ ఈవెంట్ మేనేజర్ కాబట్టి మా దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ అంతా మేమే క్రియేట్ చేసాం. మా తమ్ముడికి ఎప్పటి నుంచి ఇలా చేయాలని ఉందంట, డెకరేషన్ వేసి శివలింగాన్ని పెట్టి చేయాలని చెప్పి. ఇంతకుముందు మేము మా క్లబ్ హౌస్లో చేసినాం మేము.
పతిః నైరుత్యాం పాతు మే రుద్రో వాయువ్యాం నీల లోహితః ఊర్ధ్వే త్రిలోచనః పాతు అధరాయాం మహేశ్వరః ఏతా.
నైరుత్యాం పాతు మే రుద్రో వాయువ్యాం నీల లోహితః ఊర్ధ్వే త్రిలోచనః పాతు అధరాయాం మహేశ్వరః ఏతాభ్యో.
మా డాడీ ఈవెంట్స్ చేస్తారు కదా, ఆ క్లబ్లో చేయించారు మా డాడీ. సో ఇంకా అది కూడా మేము ఇంటికి తీసుకొచ్చి మేము కూడా చేసుకున్నాము. మాకు లైక్ మా శివుడు దినుకి ఇది శివుడు అంటే చాలా ఫేవరెట్, మాకు దుర్గమ్మ తల్లి అంటే చాలా ఫేవరెట్. సో అలా చేసుకున్నామాట ఇంట్లోని. సో పూజ అంతా అయిపోయిన తర్వాత మా హస్బెండ్ అయితే ఫుల్ అలసిపోయాడు. మార్నింగ్ లెగ్సి టెంపుల్కి వెళ్ళి వచ్చి బండి మీద వెళ్ళాం కదా, దట్టు ఆ రోజు వర్షం పడింది. రోడ్ అంతా కొంచెం బురదగా అంతా ఇదిగా ఉంది, కొంచెం డిస్టర్బ్ అయిపోయాం మార్నింగ్ లెగడం వల్ల తల పట్టేయడం. సో ఆయన రెస్ట్ తీసుకుంటున్నారు. నాకు ఎలాగో తప్పదు వ్లాగ్స్ షూట్ చేయాలి కాబట్టి. అండ్ that family members ఎవరైనా వస్తే వెంటనే నేను ముందుంటాను, వీడియోస్ తీయడంలో ఫస్ట్ ఉంటాను. సో అలా తీయించుకున్నమాట. ఇది ఒక మళ్ళీ సెటప్. మా డాడీ ఎలాగో ఇంత బాగా చేసాము, ఒక లైటింగ్ సెట్ లేకపోతే బాగోదని చెప్పి లైటింగ్ కూడా తీసుకొచ్చి పెట్టేశారు. సో అవుట్పుట్ ఎలాగొచ్చింది, డెకరేషన్ ఎలాగొందని కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఆల్మోస్ట్ 2-3 అవర్స్ పట్టింది పూజ అవ్వడానికి. ఈ లోపు నాకు కొంచెం పని ఉంటే నేను బయటికి వెళ్ళి పని చేసుకొని కూడా వచ్చేసాను. ఎందుకంటే మళ్ళీ నేను అంటే ఎంత నేను మా ఇంటికాడ లైక్ మా ఓన్ ప్లేస్లో ఉన్నా కూడా నేను మా ఇంటి దగ్గరకు వచ్చి నేను నా పనులు నేను చేసుకోవాలి. లైక్ బట్టలు స్టిచ్చింగ్కి ఇవ్వడం కానీ అదర్ థింగ్స్ ఏవైనా నాకేం కావాలన్నా అన్నీ కొనేసి మా ఇంటికి పట్టుకెళ్తున్నాను. ఎందుకంటే మళ్ళీ మా ఫ్లాట్కి వెళ్ళిపోయాక నేను బయటికి రావడానికి అవ్వదు, అని పాపతో ఇంట్లోనే ఉంటాను కాబట్టి. So everything when I come మమ్మ ప్లేస్కి వచ్చినప్పుడు, వీకెండ్స్ వచ్చినప్పుడు నా అన్ని పనులు చేసుకొని వెళ్తాను. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ వీకెండ్ నుంచి అయితే రెస్ట్ తీసుకుంటున్నాం మేము. ఎందుకంటే ప్రతి వీకెండ్ వెళ్ళి వెళ్ళి చాలా అలసిపోయాం మేము. ఇంకా ఈ వీకెండ్స్ అన్న మేము రెస్ట్ తీసుకోవాలని ఈ వీకెండే నాకున్న పనులన్నీ నేను ఒకదాన్ని బయటికి వెళ్ళి చేసుకొని వచ్చేసాను. ఈ లోపే పూజ ఆల్మోస్ట్ డన్ దగ్గరికి వచ్చేసింది. మా దగ్గర డిఫరెంట్ టైప్ ఆఫ్ దీపాలు ఉన్నాయన్నమాట. సారీ, దానికి ఐడియా లేదు పేరు. నేను నెక్స్ట్ వ్లాగ్లో మా తమ్ముడి చేత చెప్పేస్తాను ఆ దీపాలు ఏంటని. ఆ దీపాలన్నీ వెలిగించి మా తమ్ముడు ఆరతిస్తున్నాడు. అండ్ చాలామందిని ఈ పూజకి చాలా మందిని పిలవలేదు, జస్ట్ ఇంట్లో అన్ప్లాన్డ్ సడన్గా చేసుకున్నాం కాబట్టి కొంతమందినే పిలిచి చేసుకున్నాం. కొంతమంది లైక్ టైం సరిపోక అండ్ ఆ రోజు జన్మాష్టమి కాబట్టి సరిపోక రాలేదు. మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం Kridhnasthami. మా ఇంట్లో రుద్రాభిషేకం చేయించుకున్నాము. సో రొటీన్గా డైలీ లాగా మీకు బోర్ కొట్టకూడదని చెప్పి నేను కూడా వ్లాగ్స్కి చాలా గ్యాప్ ఇచ్చేస్తున్నాను. నాకు ఇంట్రెస్ట్ రావాలి కదా ఏదైనా వీడియో చేసేటప్పుడు, మీకు ఏమి చూపించాలి, ఏ కంటెంట్ చూపించాలి అని చెప్పి. సో ఇది కూడా ఒక లైక్ ఏంటంటే ఇంట్లో రుద్రాభిషేకం చేయించుకున్నా, ఇంట్లో శివుడికి సంబంధించిన పూజలు ఏం చేయించుకున్నా చాలా మంచిది. మన ఇంట్లో ఏ నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, మన మీద నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, లైక్ మనమైనా బాగుపడుతుంటే చూడలేని వాళ్ళు ఉన్నా, ప్రతి ఒక్కటి మనకి నెగిటివ్ ఎనర్జీ పోతుంది. శివుడికి చేసుకోవడం వల్ల ఇంకా మంచి జరుగుతుంది. ఆ రోజు కాల అష్టమి కూడా కాబట్టి కాలభైరవుడికి పూజ చేసినా కూడా మన నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది అని మా మమ్మీ చెప్పింది. సో అందుకని మేము రుద్రాభిషేకం పెట్టుకున్నాము. ఆ రోజు కాలభైరవ గుడికి వెళ్ళాలి మేము. కాకపోతే మన వైజాగ్లో కాలభైరవ గుడి ఇప్పుడు వెహికల్స్ అన్నీ ఆపేశారు, మనం లైక్ నడుచుకొని వెళ్ళాలి. అండ్ మోర్ ఓవర్ అది చాలా లోపలికి ఉంది కాబట్టి టైం సరిపోలేదు మాకు, లేకపోతే ఆ రోజు మేము అక్కడికే వెళ్ళేవాళ్ళం. సో ఈసారికి ఎందుకు అవ్వలేదు కాబట్టి ఇంట్లో ఈ పూజతో మేము ఎండ్ చేసేసాము. నెక్స్ట్ టైం కాలభైరవ గుడికి వెళ్ళాలి. మేము ఎవ్రీ ఇయర్ కాలభైరవుడి గుడికి వెళ్తాము, ఎవ్రీ ఇయర్ వెళ్తాము, గుమ్మడికాయ దీపం వెలిగిస్తాము. ఈ ఇయర్ మాకు అవ్వలేదు. నెక్స్ట్ ఇయర్ కానీ నెక్స్ట్ ఇయర్ అవసరం లేదు, లైక్ నెక్స్ట్ అమావాస్య ఏవైనా వస్తే మేము వెళ్ళినప్పుడు మీకు కాలభైరవ గుడి అనేది చూపిస్తాను. సో నేను కూడా నా దీపం వెలిగించాను. పూజ ఎంతసేపు ఉండకపోయినా నా దీపం నేను వెలిగించుకొని దేవుడికి దండం పెట్టుకున్నాను. Done for the day. So ఇది వ్లాగ్ మాట. జన్మాష్టమి రోజు ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మా డే ఇలా కంప్లీట్ అయ్యింది. నెక్స్ట్ అంతా మేము రెస్ట్ తీసుకొని నేను మా ఫ్లాట్కి అయితే వెళ్ళిపోయాను. ఫ్లాట్కి వెళ్ళిపోయింది. తర్వాత ఏం చేసిందని ఏమీ వ్లాగ్ ఏం షూట్ చేయలేదు, మీకు బోర్ కొడుతుందని చెప్పి. సో వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మా డే ఇలా అయ్యింది. So thanks for watching this video. Next video కోసం తప్పకుండా వెయిట్ చేయండి. ఈ లోపు సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్కి.